నాన్న, మొన్న నేను ఆటలో పడి ఇంకా చేసిండు దేవుడు నన్ను.
ఎట్ట చేసిందమ్మ దేవుడు?
చేసిండు నన్ను దేవుడు. అత్తే అగ్గింది ఉన్నావులా? అత్తే చేస్తాడు దేవుడు.
నేను పుట్టినప్పుడు ఎందుకు ఏడ్చినావు? బాగా నేను పుట్టినప్పుడు ఏడ్చింది.
అగ్గిగుండంలో దేవుడు వేస్తాడు. నాన్న, నీ చెల్లెలో దయ్యం ఉంది.
దెయ్యం ఉందమ్మో.
నాకు ఊహ వచ్చినప్పటి నుంచి కూడా మా నాన్న ప్రతి సాయంత్రం ఆర్ఆర్కే మూర్తి గారి రేడియోలో వర్తమానం వస్తూ ఉంటుంది. డైలీ ఆ వర్తమానానికి మేము సిద్ధపడి ఉండాలి. డైలీ ఖచ్చితంగా ఏ రోజు కూడా మిస్ చేసేది లేదు. ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో నడిపేవాళ్ళం. మా నాన్న ఎలా అంటే ఎంత భక్తిపరుడు అంటే యోబు గారి జీవితం ఎంతనో అదే విధమైనటువంటి జీవితం. నేను చిన్నప్పటి నుంచి నేను చూసినా కాబట్టి నేను ఇంతవరకు ఎవరిని కూడా చూడలేదు మా నాన్న అంత భక్తిగా ఉన్నటువంటి వ్యక్తిని. అయితే అదే భక్తిలో మమ్మల్ని కొనసాగించుకుంటూ వచ్చిండు మా నాన్న. అయితే మధ్యలో ఈ సాతాను శోధన వల్ల మమ్మ ద్వారా ఈ ఇంట్లో గలిబిలి. మా ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ. మా నాన్నకి అప్పుడు విఆర్ఏగా పనిచేస్తాడు. అయితే ఆయనకు వచ్చేది తక్కువ, మా ఫ్యామిలీ మాత్రం పెద్దది, చాలా పెద్దది, చాలా కష్టం అన్నమాట. గడవడం కూడా కష్టం. ఒక్కోసారి ఒక రోజు ఒక పూట తిని 2 రోజులు మళ్ళీ పచ్చు ఉన్న రోజులు కూడా ఉన్నాయి. మేము స్టోర్ బియ్యం కొనుక్కుందామన్నా కానీ బియ్యం ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. మాకు వచ్చే బియ్యం సరిపోవు. అట్లా ఉన్న జీవితం అన్నమాట. అయితే ఈ సాతాను శోధన వల్ల మా నాన్న అంత భక్తిగా ఉన్న వ్యక్తి కూడా ఆ సాతాను శోధనకి లొంగిపోయిండు. అంటే ఈ దెయ్యం పట్టిందని ఎంతో గలిబిలి, ఎంతో చాలా అంటే చాలా లొంగిపోయిండు. ఇప్పుడు మా నాన్న మళ్ళీ అవిశ్వాసంలోకి మళ్ళీ ఇప్పుడు లోకానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. నేను కూడా తర్వాత ఇంకా యవనస్తును కదా, ఈ యవనస్తులతోటి పడి నేను కూడా లోకానుసారంగా జీవించిన.
అట్లా జరుగుతూ వచ్చింది చిన్నప్పటి నుంచి. తర్వాత ఇప్పుడు నేను రక్షణ పొందుకొని 3 సంవత్సరాలు అయింది. అయితే నాకు ముగ్గురు పిల్లలు, నాకు మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు. ఫస్ట్ అబ్బాయి, తర్వాత అమ్మాయి, తర్వాత అమ్మాయి, మళ్ళీ చిన్నమ్మాయి. చిన్నమ్మాయి 2.5 సంవత్సరం ఉన్నప్పుడు అయితే ఆ అమ్మాయి చనిపోయేది 8 నెలల తర్వాత చనిపోద్ది. 2.5 సంవత్సరం ఉంది పాపకి, ఇంకో 8 నెలల్లో చనిపోతుంది. అమ్మాయి నేను ఆ రోజు పేరు అడుగుతా ఉన్నా, అమ్మ నీ పేరు చెప్పమ్మా అని. ఊరికే వాళ్ళమ్మ ఫోన్ తీసుకొని వీడియో తీస్తా, నేను ఏదో ఊరికే పేరు అడుగుతున్నా. అయితే ఆ అమ్మాయి అన్నీ చెప్పుకుంటా వస్తుంది, మనకు తెలియదు అప్పుడు అవన్నీ ఏం చెప్తుందో. నేను ఎందుకులేని ఆ వీడియో కూడా ఎందుకులేని డిలీట్ చేసేసిన, నేను డిలీట్ చేసిన. అయితే ఆ అమ్మాయి ఏమేం చెప్తుందంటే ఆ వీడియోలో, మరి డిలీట్ చేసినావు కదా ఆ వీడియో ఎక్కడి నుంచి వస్తుందని, డిలీట్ చేసిన లోపల ఇంకో ఫోల్డర్ ఉంటుంది, అందులో ఉంటుంది ఆ వీడియో. చనిపోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఎలా చనిపోయిందంటే అంగన్వాడీ స్కూల్కి పోయింది, మా ఊరు నుంచి కొంచెం హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది స్కూలు. లోపలికి పోయింది. వాళ్ళ అమ్మ కూడా అక్కడే ఆశా వర్కర్ పనిచేస్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మ కూడా దగ్గరలోనే ఉంటుంది. అదే మధ్యాహ్నం అన్నం తినిపించుకుర్రు పిల్లలతోటి, వేరే పిల్లలతోటి ఆట ఆడుకోవడానికి అటు రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చింది, వాళ్ళమ్మ అక్కడ నుంచి దూరం నుంచి చూస్తూనే ఉంది వాళ్ళకెళ్ళి పిల్లలకి వెళ్ళి ఎక్కడ ఎట్టపోయినరని. ఆ అమ్మాయి అనుకోకుండా రోడ్డు మీద కొంచెం రావడం, ఈ ఆటో అతను చూసుకోకుండా ఇటు సచివాలయం ఉంది కదా, ఇటు సైడ్ జనాలు ఉంటారు ఎక్కువ మంది, ఇటు చూస్తా నడపడం వల్ల అనుకోకుండా తగిలింది, ఆ అమ్మాయి చనిపోయింది, చనిపోయడం జరిగింది. అయితే చనిపోయిన తర్వాత ఏమైనా ఫోటోలు కానీ ఏమైనా వీడియోలు అన్నా ఉన్నాయేమో చూద్దాం ఆ పాప అని నేను ఫోన్లో ఎతికితే ఆ వీడియో డిలీట్ ఫోల్డర్లో ఉంది. డిలీట్ అయిన ఫోల్డర్ చూసినా వాటిలో మేము డిలీట్ చేయలే, ఓన్లీ డిలీట్ చేసిన ఆ వీడియోలు కొన్ని ఏ పనికిరాని వీడియో డిలీట్ చేసి ఆ వీడియో దాంట్లో ఉంది. ఆ వీడియో దాన్ని చూస్తూ ఉంటే అప్పుడు చెప్తా ఉంది అమ్మాయి, నాకు ఆటో ఇటు తగులుతుంది, ఆటో తగిలి నేను చనిపోతాను,
నాన్న, మొన్న నేను ఆటలో పడి ఇంకా చేసిండు దేవుడు నన్ను.
ఎట్ట చేసిందమ్మ దేవుడు?
చేసిండు నన్ను దేవుడు.
నీ సెల్లులో దెయ్యం ఉంది అంటే, దెయ్యం అంటే సెల్లు అంతా, సెల్లులో ఉండేదంతా పాపమే. చాలా వరకు మనం మంచి చూస్తున్నా కానీ పాపానికి సంబంధించిన వీడియోలు వేరే అడ్వర్టైజ్మెంట్లు అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. నీ సెల్లులో పాపం ఉంది, నీ సెల్లులో దెయ్యం ఉంది, దెయ్యం ఉందని చెప్పింది. తర్వాత నేను ఆటో తగిలి ఇట్లా ఇలా పడి చనిపోతాను, దేవుడు నన్ను చంపేస్తాడు, అగ్నిగుండం ఉంది జాగ్రత్త అని. నా దగ్గర ఇప్పుడు కూడా వీడియో ఉంది, కావాలంటే మీకు చూపిస్తా.
నాన్న, మొన్న నేను ఆటలో పడి ఇంకా చేసిండు దేవుడు నన్ను.
ఎట్ట చేసిందమ్మ దేవుడు?
చేసిండు నన్ను దేవుడు. అత్తే అగ్గింది ఉన్నావురా, అత్తే చేస్తాడు దేవుడు.
నేను పుట్టినప్పుడు ఎందుకు ఏడ్చినాడు? బాగా నేను పుట్టినప్పుడు ఏడ్చిండు.
అగ్గిగుండములా దేవుడు వేస్తాడు. నాన్న, నీ చెల్లెలో దయ్యం ఉంది.
దెయ్యం ఉందమ్మో.
అందరికీ. అలా జరిగింది. అయితే ఆ అమ్మాయికి తగిలిన కంటే ముందు ఒక సంవత్సరం నుంచే నేను ఆల్రెడీ దేవుని మళ్ళీ అంటే నేను మళ్ళీ ఎలా దేవుని దగ్గరికి వచ్చిందంటే, చిన్నప్పుడు ఏదైతే భక్తి నేర్చుకున్నాను నేను, ఆ భక్తి నాలో ఎప్పుడు భయం భయం ఉంటుంది. లోకానుసారంగా స్నేహితులతోటి ఏదో ఊరికే వాళ్ళతోటి పోతా ఉన్నా, నాకేం అదేం ఇంట్రెస్ట్ ఏం లేదు. అదొక ఆకర్షణ, మళ్ళీ అలా పోవాలని ఉంటుంది. మళ్ళీ భయం భయమే ఉంది, దేవుడు అంటే భయం ఉంది, అన్ని విషయాలు తెలుసు నాకు దేవుని గురించి. అయినా కానీ ఆ ఫ్రెండ్షిప్ తోటి తిరగడం, వాళ్ళు చేసిన పనులు చేయడం, ఇట్టా లోకానుసారంగా తిరుగుతూ ఉండడం, అట్లా జరుగుతూ ఉంది. ఆ భక్తి ఉంది. మా పాప చనిపోతుంది ఒక సంవత్సరం ముందు నేను ముందు నుంచి మళ్ళీ నేను నా మళ్ళీ అంతకుముందు నా జీవితం అంతా మళ్ళీ నేను దేవుళ్ళు ఎట్టా ఉన్నది మొత్తం నాకు జ్ఞాపకం వస్తూ ఉంటుంది కదా, వస్తూ ఉంది. ఒక్కొక్క ఒకటి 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 అన్నీ మొత్తం విడిచిపెట్టుకుంటూ వస్తూ ఉన్నా. అంతలోపు ఇంకా ఇది జరిగింది. నేను సిద్ధపడుతున్నాను అనమాట, బాప్తిసం తీసుకోవాలి. నేను అంతకుముందు బాప్తిసం తీసుకోలేదు, బాప్తిసం తీసుకోవాలి. ఇప్పుడు ఏమేమైతే నాకు అడ్డంగా ఉన్నాయో దేవునికి నాకు, వీటన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా విడిచిపెట్టాలి. నేను మొత్తాన్ని విడిచిపెట్టాలని మొత్తంగా చాలా వరకు వదిలేసుకుంటూ వచ్చేసిన. మొత్తం ఏది ఈ లోక ఆశలు ఏమైతే ఉన్నాయో, ధనాశ కానీ, ఇంకోటి శరీరాశ కానీ, నేత్రాశ కానీ ఏమైతే ఉన్నాయో వీటన్నిటిని వదిలేసుకుంటూ వస్తూ ఉన్నా. మా పాప ఎంత జ్ఞానవంతురాలంటే, చిన్న పాప, నాకు ఏమనిపిస్తుంది అంటే దేవుడే దేవదూతను పంపించినట్టు, దేవదూత అంత జ్ఞానం. అది నార్మల్ మనుషులకు ఉండే జ్ఞానం కాదు అది. చిన్న పాప 6 నెలల నుంచి ఆ పాప మేము ఎప్పుడు కూడా ఆ పాపకి మాటలు మేము ఆ మాటలు నేను పలికిలేదు. ఆమె ఎక్కడ కూడా నేర్చుకొని విన్నది కూడా కాదు. ఏ ఏ మాటలు చెప్తూ ఉంటుంది, ఏ మాటలు మాట్లాడుతూ ఉంటుంది. దేవుని పాటలు అయితే ఎట్లా పాడుతుంటే నా దగ్గర ఆల్రెడీ నేను తీయలేదు ఇప్పుడు. వాళ్ళమ్మ కొన్ని కొన్ని ఏదో వాళ్ళమ్మ చెల్లు కొంచెం అంత కరెక్ట్గా రాదు, అయినా కానీ దాంట్లో తీసింది. ఆ వీడియోలు ఉన్నాయి కొన్ని. నేను మా పాప కోసమే అని 4 రోజుల ముందు నేను అసలు ఫోన్లు ఎక్కువ మంచి మంచి ఫోన్లు కొనడము అవన్నీ నాకు ఇష్టం ఉండదు, ఆలోచన ఉండదు కూడా. డబ్బు మనకు మనం కుటుంబం గడవడమే చాలా కష్టము, మనం కష్టపడింది మన కుటుంబానికి సరిపోవడం లే.
అట్లాంటిది మనం ఇవన్నీ నేను ఇవన్నిటి జోలికి పోను ఎక్కువ. అట్లాంటి వాడిని మా పాప గురించి యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయాలి అని, ఆ పాటలన్నీ వీడియో తీయాలని ఫోన్ కొనుక్కున్నా. ఫోన్ కొనుక్కున్న 4 రోజులలో చనిపోయింది మా పాప. నా ఇల్లు పూరి గుడిసే కదా, అందరి ఇల్లు పరిశీలిస్తుంది. నానా మన ఇల్లు బాగలేదు నాన్న, మనం ఇల్లు కట్టుకుందామా అంటే కట్టుకుందాం లేమ్మా, కట్టుకుందాం, కట్టుకుందాం కట్టుకుందామా డాడీ అంటది. డాడీ అని ఎప్పుడు అన్నది నన్ను, మామూలుగా నానే అంటది. ఆ ఇంటి విషయంలో కట్టుకుందాం డాడీ అన్నది. కట్టుకుందాం లేమ్మంటే కట్టుకుందాం డాడీ, మనం కూడా కట్టుకుందాం డాడీ, ఇల్లు మంచి ఇల్లు కట్టుకుందాం డాడీ అంటది. అట్లా ఉంటుంది. తర్వాత అంగన్వాడీ స్కూల్కి పోతుందా, అంగన్వాడీలో ఏదో పిల్లలకు ఆటలాడితే అట్లా చేస్తారు. ఒకటో తరగతి పక్కనే క్లాస్ ఉంటుంది. క్లాసు ఒకటో తరగతి వాళ్ళకు 2, 3, 4 వాళ్ళకు చెప్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయి ఇక్కడుండి ఆడుకుంటున్నట్టు ఉన్నా కానీ మొత్తం సరౌండింగ్ మొత్తం క్యాచ్ చేస్తుంది. అంత నాలెడ్జ్ పవర్ మొత్తం A to Z వరకు ఇంటికి వచ్చి చెప్తూ ఉంటుంది. నాకు ఎంత అనుబంధం అంటే మా ఇద్దరికి, ఎవరు అంత ఎక్కువ ఆ పాపకి నాకు అనుబంధం. మొత్తం నాకు చెప్తూ ఉంటుంది, పాటలు పాడుతూ ఉంటుంది, అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. నేను ప్రిపేర్ అవుతా ఉన్నా అని చెప్పాను కదా, రక్షణ పొందుకోవడానికి ప్రిపేర్ అవుతున్నా అని చెప్పాను కదా. ఆ ప్రిపేర్ అయ్యేటప్పుడు మా ఊరికి పాస్టర్లు వస్తూ ఉంటారు, ప్రార్థన పెడతా ఉంటారు రోడ్డు మీద. అప్పుడు ఈ ప్రార్థనని ఏదన్నా సౌండ్ వినపడేది వాళ్ళు వచ్చిరనుకో, ఈ పాప 2-3 సార్లు ఆడికి పోతుంది, పాటలన్నీ అంటది, అందరితో ఉంటుంది, మళ్ళీ ఇంటికి వస్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది, నన్ను గమనిస్తుంది. నేనేమో అప్పుడు బైబిల్ చదువుకుంటాను, లేకపోతే వీడియోలు యూట్యూబ్లో చూస్తాను. అప్పుడప్పుడే నేను ఇంకా సంవత్సరం నుంచి అన్నీ వదిలేసుకుంటా, అన్నీ నేను ప్రిపేర్ అవుతా ఉన్నా. నా దగ్గరకు వస్తుంది, నా దగ్గరకు వచ్చి నాన్న ప్రార్థనకు పోదామా అంటది. పోదాంలేమ్మా, పోదాంలే అంటా నేను. అప్పుడు వాళ్ళు పోవాలి కదా అన్నట్టుగా పోదామంటే పోదాం డాడీ పోదాము అంటది. మళ్ళీ నా దగ్గర నుంచి ఆడికి రోడ్డు మీదకి పోతుంది, మళ్ళీ ఆడ కాసేపు ఉంటుంది, పాటలన్నీ వింటది, మళ్ళీ వస్తుంది. నేను పోలేదు కదా, పోదామని చెప్తున్నా కానీ పోవడంలే, నేను పోవడం లేదు కదా. నన్ను అడుగుతుంది ప్రశ్న ఏమనంటే, నాన్న బిట్టు వాళ్ళ నాన్న వస్తున్నాడు, అందరు వస్తున్నారు, నువ్వెందుకు రావు అని అడుగుతుంది. నేనెందుకు రానమ్మా, నేను కూడా వస్తాలే పోదాంలే అంటుంటా నేను, కానీ పోను. అంటే నాకు నేనేంది ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేను అన్నీ వదిలేకోవాలన్నట్టుగా పోవాలన్నట్టుగా. బిట్టు వాళ్ళ అంటే మా ఇంటి పక్కనే ఉంటాడు, ఆయన వెళ్తూ ఉంటాడు ప్రార్థనకి, నేను పోను అట్లా చెప్తుంటుంది అనమాట. అంత జ్ఞానం అనమాట. చిన్నప్పుడు ఈ అమ్మాయికి 2.5 సంవత్సరం, 6 నెలల నుంచి అమ్మాయికి అన్ని మాటలు, అన్ని ప్రతి ఒక్క మాటలు మాట్లాడడం వస్తుంది. అట్లా చనిపోయింది. తర్వాత నేను రక్షణ నేను బాప్సం ఒక
ఎలా చనిపోయింది?
యాక్సిడెంట్ అయ్యి ఆటో తగిలే సేమ్ ఎలా అయితే వీడియోలో చెప్పింది అట్నే పడింది అమ్మాయి. సేమ్ మనం అమ్మాయి చూపిస్తుంది ఇలా పడిపోయినాను, సేమ్ అట్నే పడిపోయింది, అట్నే పడిపోయి చనిపోయింది. తర్వాత నేను ఇంకా కొన్ని రోజుల తర్వాత బాప్తిసం తీసుకోవడం జరిగింది. అయితే కొద్ది రోజులలోనే నేను 2 రోజులలోనే పరిశుద్ధాత్మల బాప్తిసం పొందుకోవడం కూడా జరిగింది. నేను దేవుని కొరకు ఎదురు చూసి 2 రోజులు కనిపెట్టుకొని అన్నీ ప్రిపేర్ అవుతా నేను ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునేదేదో నాకు తెలుసు. నేను ఆ అనుభవం ఏందో నాకు తెలుసు ఆల్రెడీ. అప్పుడు నా నోరు ఇంకా ఆగటంలే, ఎవరెవరికో చెప్పాలని. అసలు ఎక్కడ నేను మాట్లాడను అని కూడా, ఎక్కడ నాకు సిగ్గు మామూలుగా ఎక్కడంటే అక్కడ నేను మాట్లాడలేను. అట్లాంటి కూడా అందరికి చెప్పడము, పాటలు ఇంకా ధారాళంగా ఏదైనా కానీ నా గొంతు ఇంకా ఆగటం అట్లా చెప్తా ఉన్నా. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అందరితోటి అంటే అక్క వాళ్ళతోటి అందరితోటి నాకు పరిచయం ఉంది. నేను మళ్ళీ హైదరాబాద్లో HSC యూనివర్సిటీలో బైబిల్ ట్రైనింగ్ ఆన్లైన్ క్లాసులు డైలీ అటెండ్ అవుతూ ఉంటా. కొంచెం గృహం ఇల్లు కట్టుకుంటా కొంచెము ఆత్మీయంగా కొంచెం నేను తగ్గిపోయినా. మళ్ళీ ఇంకా అన్నయ్య వీడియోలు వింటూ ఉంటా, నాకు తెలియని విషయాలు అన్న చెప్తూ ఉంటాడు. నాకు కూడా దేవుడు మంచి పరిశుద్ధాత్మ శక్తితోటి ఇచ్చిన జ్ఞానంతో చాలా వరకు బైబిల్లో నేను ఒక వర్డ్ చూసి చదువుకుంటా ఉంటే నాకు మంచి మంచి ఆలోచనలు, వాక్యము చెప్పాలని, ఇలా చెప్పాలి ఇలా చెప్పాలని మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంతకు ముందు కూడా నాకు ఎవరు చెప్పలేని విషయాలు కూడా నాకే వస్తూ ఉంటాయి. తర్వాత నేను ఏదన్నా వాక్యం ఎప్పుడన్నా 2 సార్లు మా సంఘంలో వాక్యం చెప్పిన, 2 సార్లు వాక్యం చెప్పినప్పుడు నాకు అంత ఎక్కువగా ఏమి రాదు, నేనేం ఊరికే లైట్గా ప్రిపేర్ అయ్యి అక్కడ నిలబడ్డ తర్వాత మొత్తం దేవుడే పలికిస్తూ ఉంటాడు నాతోటి మాటలు. ఆ మాటలన్నీ నాకెట్ట వచ్చినాయి, నాకు తెలియదు. అవన్నీ నాకు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడించి అప్పుడు నేను నేర్చుకున్నా, నాకు అప్పుడు తెలిసినాయి ఆ విషయాలన్నీ. అట్లా ఉంటాయి పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుకుంటే కార్యాలు కూడా, దేవుని కార్యాలు. అందరూ రక్షణ పొందుకోవాలి. ఇంకా మనకు సమయం అయితే చాలా తక్కువగా ఉంది. అందరము సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు, అజ్ఞానంలో వలె కాక జ్ఞానంలో నడుచుకొనుచు, నిర్లక్ష్యంగా ఉండకుండా, ఎప్పుడు ఏ క్షణంలో ఏమి జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మన జీవము ఏ పాటిది, అది అంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటిది, నీటి బుడగ లాంటిది, గడ్డి పరక లాంటిది, గడ్డి పువ్వు లాంటిది, నీడ వంటి జీవితం మనది. ఆ జీవితాన్ని మనం ఎప్పుడూ దేవుని యందు భయం భక్తి కలిగి జీవిస్తే ఆయన రాకడలో మనం బ్రతికుంటే ఎత్తబడతాం. బ్రతికి చనిపోయిన వాళ్ళు కూడా మనకంటే ముందుగా లేపబడతారు. ఆ రాకడలో మనమందరం లేపబడాలని ఈ కొద్ది సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వదించు.
ఆమేన్.